Star nine news కి స్వాగతం. ఇక డీటెయిల్స్ చూస్తే, తెలుగుదేశం పార్టీ ఉపాధ్యక్షులు, ఉమ్మడి రాష్ట్ర మాజీ డిప్యూటీ స్పీకర్, పెడన మాజీ ఎమ్మెల్యే బూరగడ్డ వేదవ్యాస్ జన్మదిన వేడుకలు పెడన నియోజకవర్గం బంటుమిల్లి మండలంలో ఘనంగా నిర్వహించారు. అడపాల శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఇరవై ఐదు కేజీల కేక్ను తెలుగుదేశం, బీజేపీ, జనసేన కార్యకర్తలు కలిసి కేక్ కట్ చేసి అనంతరం రెండు వందల మంది పేద ప్రజలకు ఆహార పొట్లాలు మరియు హాస్పిటల్స్లో వైద్య నిమిత్తం వచ్చిన వారికి ఫ్రూట్స్, బ్రెడ్స్ అందించారు. ఈ కార్యక్రమంలో బూరగడ్డ వేదవ్యాస్ అభిమానులు మాట్లాడుతూ ఆయన నిజం నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా చేసినప్పుడు ఆయన చేసిన అభివృద్ధిని గుర్తు చేశారు. తీర ప్రాంత ప్రజల త్రాగునీటి కోసం అవస్థ పడుతున్న సమయంలో వేదవ్యాస్ వారు మల్లేశ్వరంలో పలువురు చెరువు త్రవ్వించి దాదాపు పదహారు గ్రామాలకు మంచినీటి అందించిన ఘనత ఆయనని కొనియాడారు.
అరవై ఐదవ జన్మదిన వేడుకల్లో మన బంటుమిల్లి చుట్టుపక్కల బూరగడ్డ వేదవ్యాస్ అభిమానులందరూ కూడా నేషనల్ హైవే మీద అడప అడపాల శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో చాలా భారీగా నిర్వహించారు. ఎందుకంటే వేదవ్యాస గారు చేసిన సేవలు ఎప్పటికీ ఎప్పటికీ మర్చిపోలేం. ఎందుకంటే ఆయనకున్న ఆయనకున్న పని మీద ఉన్న డెడికేట్ ఏ నాయకుడు ఏ నాయకులు మేము కించపరచడం కానీ కాదు, అను అపార్థం చేసుకోవద్దు. వేదవ్యాస గారు ఈ రోజుకి ప్రజల మనసులో ఉండిపోయారంటే ప్రతి ఊరిలో కూడా ఆయనకంటూ ఒక ముద్ర వేసుకోవటానికి ప్రతి ప్రతి ఊళ్ళో కూడా గ్రామంలో కూడా వర్కులు చేశారు. ఈ మల్లేశ్వరం స్కీమ్ అవ్వండి, అలాగే కుర్తివన్ను సిపిడబ్ల్యూ స్కీమ్ అవనివ్వండి, ఈ నేషనల్ హైవే జాతీయ రహదారి అవనివ్వండి, అలాగే చిన్నకల్పాల వంతెన అవనివ్వండి, ఎన్నో అలా ప్రతి గ్రామానికి ఊరు ఊరికి కూడా చెప్పుకుంటూ పోతే ప్రతి ఊరిలోనూ కూడా అనేకమైన కార్యక్రమాలు చేశారు. అలాగే హౌసింగ్ విషయంలో కానీ ఎన్నో కార్యక్రమాలు చేశారు. కనుక ఆయన చేసిన సేవల్ని ప్రజలు మర్చిపోలేకపోతున్నారు. ఆయన చేసింది తక్కువ టైం అయినా సరే పదవి అనుభవించింది, ప్రజలకి గుర్తుండిపోయే వర్కులు చేసుకుని ఈ రోజుకి కూడా ప్రజల మనసులో చిరస్మరణంగా ఉన్నారంటే ఆయన యొక్క పని మీద ఉన్న ఆయన యొక్క కమిట్మెంట్, కుల మతాలకు అతీతంగా, ఆ పార్టీలకి అతీతంగా ఎవరు వచ్చినా సరే, ఎవరు తలుపు కొట్టినా సరే వాళ్ళకి వర్క్ చేసి పంపించే మనస్తత్వం. అంతేగాని వీళ్ళు మన వాళ్ళు కాదు, వీళ్ళు బయట వాళ్ళు, వీళ్ళు మన పార్టీ కాదు బయట పార్టీ వాళ్ళనే వ్యక్తిత్వంతో అసలు ఎప్పుడు కూడా ఆ ఉద్దేశంతో ఆలోచించుకోకుండా ప్రతి ఒక్కరికి కూడా ఇంటి తలుపు తట్టి ప్రతి ఒక్కరికి పని తన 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 అవకాశం ఉన్నంత వరకు పని చేసి పంపించారే తప్ప ఎప్పుడు కూడా ఎవరికి కూడా నిరుత్సాహంగా తిప్పి పంపించలేదు. అలాంటి నాయకుడు అరవై ఐదవ జన్మదిన వేడుకల్లో పాల్గొనే అవకాశాన్ని కల్పించినందుకు శ్రీనివాస్ గారికి నేను కృతజ్ఞతలు చెప్తూ.